రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశపెట్టిన త్రియేక దేవుడు ఈ మొదటి ఆదివారం జనవరి ఐదవ తేదీన ప్రభు బల్ల యొద్దకు ఆయన ఇచ్చే విందులో జీవాహారం భుజించడానికి పరిశుద్ధాలయమునకు వచ్చిన దేవుని ప్రియమైన జనాంగమా, గత సంవత్సరంలో తన రెక్కల చాటున కాపుదలిచ్చి కాచిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఘనపరచుచు నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యోహాను రాసిన సువార్త ఆరవ అధ్యాయము యాభై ఒకటవ వచనము. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, క్షయమైపోయే ఆహారం కొరకు కష్టపడేవారంగా కాక దేవుడు ఇచ్చే శాశ్వతమైన దీవెనల కొరకు మన భారమును ఆయనే భరించి విజయం ఇచ్చే అక్షయమైన ఆహారం కొరకే మనం వేడుకోవాలి. మనం దేవుని క్రియలు జరిగించుటకు అధికారం దయచేసి యేసుక్రీస్తునందు విశ్వాసంలో కొనసాగించుటకు కృపలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలనాడు అరణ్యంలో పరలోకము నుండి మన్నానిచ్చి పోషించిన దేవుడు తన కుమారుడి ద్వారా ఈ లోకమును పాప ప్రక్షాళన చేయాలని ఆయనను పంపి ఆయనని నిజమైన ఆహారముగా అనుగ్రహించినాడు. పరలోకము నుండి వచ్చిన ఆయన కుమారుడు శిలువనాథుడుగా ఈ లోకమునకు జీవమును ఇచ్చే జీవాహారముగా చేసి ఉన్నాడు. కావున ప్రభువు ఈ ఆహారమును మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించి నిత్య జీవమును దయచేసి కాపాడమని వేడుకొందాం. జీవాహారమైన యేసునొద్దకు వచ్చిన మనల్ని ఎన్నడూ ఆకలిగొననీయకుండా జీవాహారముతో నింపి శాశ్వతమైన జీవజలముల ఊటను మన యందు ప్రవహింపజేసి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అలాగే ఆయన యందు విశ్వాసం గలవారుగా ఎన్నడూ దప్పిగొననీయడని వాగ్దానమును మన యందు నిలుపుకోవాలి. తండ్రి తన సన్నిధికి రావడానికి అనుమతించుచున్నాడు కనుక ఆయన వద్దకు వచ్చే మనల్ని ఎంతమాత్రమూ త్రోసివేయడు, మనం రాకుండా ఉండనివ్వడు. నా సన్నిధికి మీరు వస్తే త్రోసివేయకుండా హత్తుకుని ఆదరించుదునని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. తండ్రి నుండి వచ్చిన కుమారుడైన యేసుక్రీస్తు మనల్ని రక్షించి తన పిల్లలుగా రూపొందించుటకు, తన వారినిగా చేయుటకు తన చిత్తంలో పెట్టి ఉన్నాడు.
పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము యేసు ప్రభువు. ఎవడైనను ఆయన శరీరము ఆయన రక్తమునకు సాదృశ్యముగా రొట్టె ద్రాక్షరసములు భుజించితే ఎల్లప్పుడూ జీవించుదురు. ఆయన ఇచ్చే ఆహారము లోకమునకు జీవము కొరకైన యేసుక్రీస్తు శరీరమే. అయితే కొందరు అజ్ఞానం గలవారైతే ఈయన తన శరీరమును ఎలాగు తిననీయగలడు అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే మనుష్య కుమారుడైన యేసు తన శరీరమును తన రక్తమును త్రాగితేనే గాని మీలో జీవము ఉండదు అని సెలవిచ్చారు. కావున మీకు నిత్య జీవము కావాలంటే నా శరీరము నా రక్తము త్రాగాలని రూఢిగా చెప్పుచున్నారు. ఆ విధముగా పరిపూర్ణముగా నా యందు నిలిస్తే అంత్యదినమున లేపుదునని వాగ్దానమిస్తున్నారు. మనం ఆయనను నిజరక్షకునిగా అంగీకరించి నడిస్తే తప్పక తన రెక్కల చాటున మరుగుపరిచి ఈ సంవత్సరం అంతటిలో కీడులు, కష్టములు, ఆపదలు, అనారోగ్యములు తొలగించి ఉన్నతమైన స్థితిలో నడిపి తన బల్ల యొద్దకు సజీవులముగా రానిచ్చి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున జీవాహారమును పొందుతూ సాక్షులముగా దేవాలయంలో మొక్కుబడులను కృతజ్ఞతార్పణలు చెల్లించుకుని ఆనందగానములు చేయగల స్థితిని దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.